వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండల వ్యాప్తంగా అనుమతులు లేని ఇటుక బట్టీలు గుట్టలు గుట్టలుగా వెలిశాయి. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న బట్టీల్లో కార్మికులు వెట్టి చాకిరీ చేస్తున్నారు. వారికి సరైన వేతనం ఇవ్వక మరియు సరైన అవసరాలు కల్పించక వారికి పనికి తగ్గ వేతనం ఇవ్వటం లేదు. కార్మిక శాఖ అధికారులు వీరిని పట్టించుకోవటం లేదు. అదేవిధంగా అక్రమ కలప రవాణా మరియు కరెంటు చోరీకి పాల్పడుతున్న అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు. ఇక పట్టీలకు కరెంటు వాడుకోవడం వల్ల వ్యవసాయ మోటార్లు నడవక పొలం పారడం లేదని రైతులు అంటున్నారు. కుల్కచర్ల మండల కేంద్రానికి కూతపెట్టు దూరంలో ఉన్న ఇటుక బట్టీల్లో బాల కార్మికులతో పనిచేస్తూ వారి జీవితాలను నాశనం చేస్తున్నారు. ఎవరైనా కొత్తవారు అక్కడికి వెళ్ళగానే పనిచేస్తున్న బాల కార్మికులను వెంబడే వారిని అక్కడే ఉన్న చిన్న చిన్న గుడిసెల్లో కనబడకుండా ఉంచుతున్నారు. వారికి స్కూల్ యూనిఫామ్ వేసి స్కూల్కు వెళ్తామని అబద్ధం చెప్తున్నారు. ఈ తతంగమంతా జరుగుతున్న ఏ అధికారి కూడా వీరిపై చర్యలు తీసుకోవటం లేదు. కావున కలప అక్రమ రవాణా, కరెంటు చోరీ మరియు చిన్నపిల్లలతో పని చేయించుకుంటున్న బట్టి యజమానులు మాత్రం కోట్లు గడిస్తున్నారు. చుట్టుపక్కల వ్యవసాయం చేసుకుంటున్న వారికి బట్టి వలన వచ్చే పొగ ద్వారా మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయని పలువురు రైతులు వాపోతున్నారు. కావున సంబంధిత అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని చుట్టుపక్కల రైతులు కోరుచున్నారు.
మరి మీరేనా పెద్ద మనిషి బట్టికాడ?
సార్ ఎందుకు గురించి
ఏంది పిల్లలు పని చేసుకుంటున్నారు అంతా పని చే పిల్లలు పని చేయకూడదు కదా దీంట్లో. కట్టే
పిల్లలు పని చేయకూడదు తెలుసు మనకు, కానీ ఫోటోలు దింపవచ్చు ఎందుకు గురించి అని
కట్టే ఇంతగానం కట్టే ఉంది. ఇక ఎందుకు గురించి అంటే చిన్నపిల్లలు పని చేయకూడదు కదా.
అవి చేయకూడదు. నాకు లేవరాచి నాకు తెలుసావు,
మరి పిల్లలు పని చేస్తుంటారు కదా బట్టీలల్లో.
నేను చెప్తాను కానీ వద్దని చెప్పినాం కానీ లే వద్దు
చదువుకునే పిల్లలు బట్టీలలో వచ్చి పని చేస్తే ఎట్లుంటుంది?
వద్దు పిల్లలు వదిలేయి నేను చెప్తా కానీ నేను చెప్తా నాకు మరొకళ్ళకి చెప్తా పిల్లలు దింపకు వదిలేయరా.
వాళ్ళకు స్కూల్కి పోయే ఏజీ, స్కూల్లో పని చేసుకునే ఏజీ.
కరెక్టే మనకు తెలుసు కదా సార్, నేను వాళ్ళకి చెప్పేస్తా కానీ పిల్లలు ఏమి ఇది చేయదు కదా.
ఎప్పుడు ఏముంది?
తల్లిదండ్రులు ఉంటారు, యాదో గిట్టే అదే ఇదే వేసుకుంటారు, తండాసుకుంటారు అట్లే కారు.
చిన్నపిల్లలని తోలుకొచ్చుకుంటారు.
ఏ పిల్లలు మీ పిల్లలా?
వాళ్ళకి మరాఠీ భాష వస్తుంది, హిందీలో మాట్లాడతారు కానీ మరాఠీ హిందీ.
భాష మరాఠీ భాషనా?
సార్ ఉందని పట్టు ఇవి ఇవి దించుకో కానీ ఆ పిల్లలకి నేను చెప్తా.
ఇక చెప్పేది ఏముంది పెద్ద మనిషి, ఇక పశువులను చూడంగా పనికి పెడితే ఎట్లా?
యాదో సార్ వదిలే పిల్లలు ఇచ్చి నేను చెప్తా. ఇది వదిలే ఏమనుకోకు. మా చెడు కూడా అక్కడ కులకెరకు నేనే ఉండ ఇక్కడ.
అట్లనా?
పిల్లల గురించి ఏం పెట్టుకో.